ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Ongole M L A దామచర్ల Janardhan నగరాభివృద్ధిలో కాంట్రాక్టర్లు చురుగ్గా పాల్గొనాలని శనివారం ప్రత్యేకంగా సూచించారు. నగరపాలక సంస్థ కార్యాలయంలోని కౌన్సిల్ సమావేశ హాల్లో నిర్వహించిన సమీక్షలో కార్పొరేట్ సభ్యులు, కాంట్రాక్టర్లు పాల్గొన్నారు. ఈ సమావేశానికి నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ టెండర్లు పూర్తయి కాంట్రాక్టర్లు పనులు ప్రారంభించకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. డెబ్బై మంది కాంట్రాక్టర్లు కొందరు తక్కువ ధరలకు టెండర్లు వేసి కూడా పనులు ప్రారంభించకపోవడం పరోక్షంగా హెచ్చరించారు. కాంట్రాక్టర్లు తమ సమస్యలను వివరించారు. కొన్ని బిల్లులు రాక ఇబ్బందులు పడుతున్నామని, మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా పనులు జాప్యం అవుతున్నాయని తెలిపారు. ఒంగోలు నగరంలో మొత్తం నాలుగు వందల పదిహేను పనుల్లో కొన్ని పూర్తయ్యాయని, కొన్ని కొనసాగుతున్నాయని ఎమ్మెల్యే తెలిపారు. నగరపాలక సంస్థకు నలభై ఐదు కోట్ల రూపాయల బకాయిలు ఉన్నట్లు, మరో యాభై కోట్ల రూపాయల నిధులు త్వరలో రావచ్చని, వెంటనే పెండింగ్ కాంట్రాక్టర్లకు చెల్లింపులు చేయమని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే దామచర్ల కష్టకాలంలో పనిచేసిన కాంట్రాక్టర్లకు ప్రాధాన్యత కల్పిస్తామని, పనులు చేయని వారిని బ్లాక్ లిస్టులో పెడతామని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో mayor Gangada Sujatha, deputy mayor Vemuri Suryanarayana, municipal మాజీ చైర్మన్ ఎక్కల తులసిరావు మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
వర్కులు పిలిపించాము. నాలుగు వందల పదిహేను వర్కుల్లో తొంభై తొమ్మిది వర్కులు జరుగుతూ ఉన్నాయి. నూట డెబ్బై రెండు వర్కులు స్టార్ట్ చేయాలి. అదేవిధంగా నూట నలభై నాలుగు వర్కులు అగ్రిమెంట్ స్టేజ్లో ఉన్నాయి. మిమ్మల్ని ఇదివరకు కూడా మేము పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా కాంట్రాక్టర్స్ అందరినీ కూడా నేను అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్పాను, పార్టీలు అనేది కాదు, పార్టీలు కాకుండా అందరూ కూడా కాంట్రాక్టర్స్ ఇది ఎవరు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక యూనిటీగా మనం పనిచేసుకోవాలి, డెవలప్మెంట్ కావాలి.
మేయర్ గారు, మేయర్ గారు.
దానికోసం అని చెప్పేసి పోయినసారి కూడా అన్నిసార్లు మీటింగ్ పెట్టాము. ఇప్పుడు కూడా మనకి డెబ్బై మంది కాంట్రాక్టర్లు ఉంటే డెబ్బై మంది కూడా మనం ఈరోజు ఇంటిమేట్ చేశాం. అక్కడ మీ ప్రాబ్లం ఏంటి అనేది, మీ బిల్లుస్ రావట్లేదు ఏందా, అసలు దేనివల్ల మనం స్లో అవుతున్నాం, ఇంకా ఫైనాన్స్లే కాకుండా ఇంకా వెదర్ ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా మీకు, ఒకసారి మీరు కానీ ఎవరన్నా ఇద్దరు నలుగురు బ్రీఫ్ చేస్తే దాని ప్రకారంగా మనం ఏం చేయాలో చూద్దాం. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో నలభై ఐదు కోట్ల వరకు మనకి పెండింగ్ కాంట్రాక్ట్స్ బిల్స్ రావాల్సిన అవసరాలు ఉన్నాయి. మనకి ప్రభుత్వం నుంచి కూడా ఈరోజు ఒక యాభై కోట్లు రావాల్సి ఉన్నాయి. అవి కాకుండా ఇంకా కొత్త వర్క్స్ వచ్చే పరిస్థితి ఉంది. ఇంకొక యాభై కోట్లు శాంక్షన్ అయింది.
అదేవిధంగా రేపు మళ్ళా వచ్చే లోపల మనం టెండర్లు పిలుస్తున్నాం. అవి ఒక ముప్పై ఐదు నలభై కోట్లు వస్తుంది డబ్బులు. మేము నిన్న కూడా విజయవాడ పోయాం, నిన్న కూడా మాట్లాడాం. ఇంకా కూడా అదనంగా మన ఫండ్స్ వచ్చేదానికి దీన్ని కూడా మనం చూస్తున్నాం. ఇవన్నీ సరే, ఇప్పుడు ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ప్రభుత్వంలో ఇబ్బందులు ఉండొచ్చు, ప్రభుత్వంలో మనకు రావాల్సిన అడ్జస్ట్ కాక ఇంకా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఒక్కోటి ఒక్కోటి వస్తాయి. ఈలోపు మనం ఎందుకు స్లో అవుతున్నాం? ఒక్కోళ్ళు పదహారు పదిహేడు పర్సెంట్ ఇరవై పర్సెంట్ లెస్ చేసిన తర్వాత అది వర్క్ చేయలేరు, ఇబ్బందులు వస్తాయి. మేము ముందు నుంచి కూడా చెప్పాం, వర్క్ చూసుకొని జాగ్రత్తగా కాంపిటీషన్ లేకుండా లెస్ చేసుకున్నారంటే మీకు ఒక పది రూపాయలు మిగులుతుంది, క్వాలిటీగా వర్క్ చేయటం అవకాశాలు ఉంటాయి, క్వాలిటీగా వర్క్ కూడా చేస్తారు. మీరు లెస్ పది పర్సెంట్కి వేస్తే మీరు క్వాలిటీగా యాడ్ చేస్తారు, మీకేం మిగలదు. అవి కూడా పోయినసారి కూడా చెప్పాం, ఇప్పుడు చెప్తున్నాం. మీ ప్రాబ్లమ్స్ ఏంటో చెప్పండి. ఇప్పుడు మనకు వర్క్స్ వేసిన తర్వాత మాకు డిలే అయితే అది కుదిరేది కాదు. లేదు మీకు ముందు పేమెంట్ రాలేదు, మా మా వల్ల కాదు అనుకున్నప్పుడు అసలు టెండర్లకే రాదు. దాన్ని ఎట్లా చేయాలనేది ఆల్టర్నేట్ కూడా మనం మేము ఎలా చూడాలో ఎలా చేయాలో చేస్తాం. మీరేమో టెండర్లకే వేస్తున్నారు, మళ్ళీ అది చేసేటప్పటికేమో పాత బిల్స్ రాలేదు, ఆ డబ్బులు మాకు ముప్పై లక్షలు రావాలి, అవి వస్తే ఇది మొదలు పెడతాము, ఇలాంటివన్నీ క్వశ్చన్స్ కాదు. అవి పాత బిల్స్ రాకుండా ఇక్కడ ఎందుకు వేస్తారు, ఎందుకు వేశారు? అవి వచ్చిన తర్వాతే మళ్ళీ వేయచ్చు కదా, ఇదేమన్నా ఈ రోజుతో ఆగిపోయేదా? కంటిన్యూగా మనకి టెండర్లు చూస్తూనే ఉంటారు, కంటిన్యూస్గా ఫండ్స్ వస్తూనే ఉంటాయి, కంటిన్యూగా మన వర్క్ జరిగేది. మన కార్పొరేషన్లో డెబ్బై ఐదు కోట్లు మనకు ఆదాయం వస్తుంది, ట్యాక్స్ కలెక్షన్స్ అయితే ఏమి ఏదైతే మన నిరంతరం ఏదో పనులు జరుగుతూ ఉండేది, పనులతో పోయేది. కాబట్టి మీరు వర్క్లు వేసేసిన తర్వాత మనం మీరు స్లో చేసుకుని ఆ ముందు వస్తేనే చేస్తామని చెప్పేసి కొంతమంది మాట్లాడటం, మనం పొద్దుగోకులు డివిజన్స్లోకి వెళ్ళినప్పుడు ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వర్షాలు వచ్చినప్పుడు ఆ డ్రైన్లకేమో చాలా మంది వేయట్లేదు కావాలని చెప్పేసి రోడ్లకైతేనే వేస్తున్నారు. ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. ముందు మీరు ఒక ఐదారు కాంట్రాక్టర్స్ అసలు వేరే మీకు జెన్యున్ ప్రాబ్లం ఏంటనేది చెప్పండి, దాని ప్రకారంగా దాన్ని ఎట్లా సార్ట్అవుట్ చేసుకున్నామో అది కూడా చూద్దాం. ఎవరన్నా మాట్లాడే కాంట్రాక్టర్
నేను దాదాపు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక కోటి రూపాయల వర్క్ చేస్తున్నాను
రమేష్ బాబు ఇరవై నాలుగు వర్కులు వేశారు.
సార్.
ఇరవై నాలుగు వర్కుల్లో రెండు కోట్ల అరవై లక్షలు టెండర్లు అయినాయి. మీ ఇరవై ఆరు రెండు వర్కులు ప్రోగ్రెస్లో ఉన్నాయి, పదకొండు వర్కులు స్టార్ట్ చేయాలి.
అవును సార్. నాలుగు వర్కులు ఉన్నాయి సార్, ప్రోగ్రెస్ జరుగుతూ ఉంది సార్.
కాదమ్మా, అగ్రిమెంట్ స్టేజ్లో పదకొండు వర్కులు ఉన్నాయి. ఇప్పుడు రెండు వర్కులే కంప్లీట్ చేశారు.
కొన్ని చేస్తా ఉన్నాను సార్.
ఎందుకు ఇవ్వట్లేదు నీకు వర్క్ ఆర్డర్? అంటే ఫోన్ చేస్తే నువ్వు రావట్లేదా?
అలా ఏం లేదు సార్.
లేకపోతే
అగ్రిమెంట్ అనేది కాకపోతేనే ఫర్దర్ వర్క్స్ అగ్రిమెంట్ కాలేదు సార్. అంటే ముందుగానే మనం వర్క్ ఆర్డర్ ఇస్తున్నాం సార్, అవే చూపించాము. ఇప్పుడు మనకి లిస్ట్ లో మేము వర్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీరు అగ్రిమెంట్ పదకొండు కావాలి, వర్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వీళ్ళు అగ్రిమెంట్ కావాలి సార్.
కరెక్టే సార్, మేము కూడా కాదంటున్నాం
అంటే విత్ ఇన్ త్రీ డేస్ లో
కాదమ్మా, ఇప్పుడు రెండు కోట్ల అరవై లక్షలు నువ్వు వర్క్ చేసావు రూపాయలు,
సార్
సార్.
నీకు ఎంత డబ్బులు వచ్చినాయి
సార్ నాకు ఇంకోటి ఒక రూపాయి కూడా రాలేదు సార్.
అంటే పంతొమ్మిది అరవై ఐదు లక్షలు.
పెండింగ్ ఉంది పాత బిల్స్. తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకొక క్రోర్ ఒక క్రోర్ చేశాను, నాలుగు కోట్ల రూపాయలు నాకు పెండింగ్ ఉంది బిల్స్.
అదే
మనం డేటా తీసుకున్నాం సార్. మీరు చెప్పేది అంత ముందుదా?
అవును సార్.
పాతది కూడా ఇవ్వాలి కదా, అయితే వాళ్ళు చేసిన దానికి పాతది కూడా ఇవ్వాలి, ఇవ్వకుండా ఎట్లా?
అదే సార్, అదే సార్. ఇప్పుడు మన అది తీయలేదు సార్, లాస్ట్ వన్ ఇయర్ నుంచి తీసుకున్నాం
అది డేటా రాలేదు, తీయలేదా మీరు? తీయాలి కదా.
కొంత ఇక్కడ అయితే సార్ ఈ బిల్స్ అనేది అప్లోడ్.
నాలుగు కోట్లు కావాలా నీకు?
అవును సార్, అవును. అది ఈ ఫేజ్ టూ వచ్చిన తర్వాత ఏఎస్లు టిఎస్లు పట్టడం కొద్దిగా ఇబ్బందిగా తయారయ్యింది. అది
టెక్నికల్ ఇష్యూ ఉంది సార్, అది రిజర్వ్ అయ్యింది ఆల్మోస్ట్. అది నిధి పోర్టల్
మాకు కొంత ప్రశాంతత రావాలంటే బిల్ అప్లోడ్ అయిపోతే మేము వర్క్ స్పీడ్గా చేసుకుంటాం సార్. ఈ బిల్స్ ఎక్కడ ఎక్కడ ఉండేసరికి మేము కూడా అది వాటి మీద దృష్టి పెట్టలేకపోతా ఉన్నాం.
వర్క్ అయిపోయినట్టు బిల్స్ ఎందుకు అప్డేట్ చేస్తారు?
సార్. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే సార్ అంత ఆన్లైన్ పేమెంట్ అయింది సార్. అయిన తర్వాత మనం అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అంటే కౌన్సిల్ సిఆర్ అయింది ఒకసారి చేయాల్సి వస్తుంది, మళ్ళీ టెక్నికల్ శాంక్షన్ మళ్ళీ ఇంకొకసారి చేయాలి, అగ్రిమెంట్, తర్వాత డిజిటల్ బుక్, తర్వాత నెక్స్ట్ కమిషనర్కి అట్లా వెళ్తా ఉంటుంది సార్. వీటిలో ఏంటంటే సార్ కొన్ని టెక్నికల్ ఎర్రర్స్ వస్తూ ఉంటాయి సార్. నిధి పోర్టల్ అనేది మనకి త్రీ మంత్స్ బ్యాక్ వచ్చింది సార్. అప్పుడు ఏఈ దగ్గర నుంచి వస్తుంది సార్, అది స్టార్టింగ్ ఏఈ సార్.
కాదు, ఏఈ దగ్గర నుంచి డి దగ్గర నుంచి వచ్చేటప్పుడు డిఈ లేదన్నప్పుడు దాన్ని వేరే వాళ్ళన్నా పెట్టండి.
సార్
వాళ్ళ కౌంటర్ లాగా ఒకటి పెట్టేసి వాళ్ళు కూర్చోబెట్టండి. వాళ్ళు వర్క్ అయిపోగానే అప్లోడ్ అయిందంటే వాళ్ళు ఇక్కడ కార్పొరేషన్ ఆఫీస్కి రారు.
అదే
వాళ్ళు అవసరమైతే అట్లా పది రూపాయలు చూసుకోవాలైనా పని మొదలు పెడతారు. దానివల్ల ఇప్పుడు పొద్దుగూకులు వచ్చి మీ దగ్గర తిరుగుతా ఆ డి అప్డేట్ చేస్తాడా ఈ చేస్తాడా అనే దగ్గరికి వచ్చే లోపలికి టైం డ్రాగన్ వస్తాడు.
అదే సార్
కానీ సపరేట్గా పెట్టండి, వాళ్ళు ఒకరి కోసం ఆగదు వ్యవస్థ.
అవును సార్,
ఆల్టర్నేట్ ఎవరికైనా ఛార్జ్ చేసి ఛార్జ్ పెట్టేసి అప్డేట్ చేయించుకోండి.
అట్లనే చేసాం సార్. అదే డి లేకపోతే జేటీఓకి అతను చక్కగా పెట్టేసి అతనితో చేపిస్తున్నాం సార్. అది అట్లా చేస్తున్నాం సార్, అట్లే చేస్తున్నాం.
ఇంకా ఇంకా మన దగ్గర ఉన్న మీ దగ్గరే లోపాలు ఉన్నాయి.
సార్ అయితే రెండో ఎత్తు ఇక్కడ వాచ్మెన్ డ్యూటీ చేయాలి కాంట్రాక్టర్లు. ప్రతి ఫైల్ కి ప్రతి కంప్యూటర్ ఆపరేటర్ నుంచి బిల్లు అప్లోడ్ అయ్యి టోకెన్ పడేదాకా అక్కడ వర్క్ రెండు మూడు నెలలు చేయాల్సి వస్తే ఇక్కడ ఆఫీస్ లో రెండు మూడు నెలలు తిరగాల్సి వస్తుంది సార్.
సుబ్రహ్మణ్యం, రావాలి. ముందు ఏం మాట్లాడా? ఫస్ట్ స్టార్టింగ్
ఏం లేదు సార్ అక్కడ.
స్టార్టింగ్ వాచ్మెన్ కాదు, ఏదో డబ్బులు ఏదో మాట్లాడారు.
అవును, వాచ్మెన్ ఉద్యోగం సార్. ఆర్థికంగా ఏదో ఒక విధంగా ఇబ్బంది పడి వర్కలు చేయడం ఒక ఎత్తు అయితే,
ఎందుకు చేస్తున్నావు అంటున్నా. నువ్వు ఇంట్లో ఉండు. నిన్నప్పుడు నీకు బతిమలాడి టెండర్ వేయమని చెప్పి బతిమలాడి చెప్పేది చెప్పేది అరే చెప్పేది నేను నేను ఏమని బతిమలాడలేదు, చేస్తాను.
జీవనోపాధి జీవనోపాధికి ఒక వర్క్ ఒప్పుకున్నాం సార్. అభివృద్ధి ఎందుకు ముందుకు పోవట్లేదు అనేది ఇందాక డిస్కషన్ జరిగింది కదా.
నువ్వు చెప్పే రీతిలో చెప్పు, నువ్వు చెప్పే వర్డ్స్ కరెక్ట్ కాదు. అది అక్కడ వెయిట్ చేయ వెయిట్ చేయాల్సి వస్తుందని చెప్పు, బాగుంటుంది.
అయితే దీని
అంతేగాని మేము నువ్వు ఏదో నీకోసం జరుగుతుంటే మాట్లాడుతుంటే
నా కోసం కాదన్నా, ఇంట్రెస్ట్ లో డిపాజిట్లు కూడా ఒక రూపాయి తీసుకోలేకపోయారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక నాలుగు లక్షలు డిపాజిట్లు తీసుకున్నా. అయితే వర్క్లు చేసే విషయంలో కనీసం ఒక కమిషనర్ గారు కానీ ఇది ఆ కింద ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరిగా రెస్పాన్స్ బాధ్యత ముప్పై వేల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టి ఒక టోకెన్ కొట్టించారు. ఆ రోజు నుంచి ఈ రోజుకి మళ్ళీ బిల్లు అనేది ఎంటర్ కాల క్లియర్ అయ్యి
మనకి ముఖ్యంగా నిధి పోర్టల్ అనేది చాలా లెంతీ ప్రొసీజర్ అండి. ఇప్పుడు ఇందులో ఒక చక్కర్ది ఏదన్నా మనం ఇప్పుడు ఫార్వర్డ్ చేసేటప్పుడు ఏఎస్
లేకపోవడం వల్ల కొద్దిగా ఒకటి ఇష్యూ వచ్చింది సార్. నేను మా జేజీ వన్ కూడా చక్కగా పెట్టాను ఆల్రెడీ. అతను కూడా పెట్టేసి ఒక టూ డేస్ మళ్ళీ కంప్లీట్ చేపిస్తాను సార్. ఇవన్నీ.
ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది తిరిగే వాళ్ళకి తెలిసింది సార్.
కానీ ఎక్కడ ఉంది కానీ దీన్ని సార్ట్ అవుట్ చేయమని మేము కూడా చూస్తున్నాము. సార్ట్ అవుట్ చేయమని.
ఓకే,
వరకు రావాలి. ఆయన అకస్మాత్తుగా గత డిసెంబర్లో చనిపోవడం జరిగింది. వాళ్ళ వైఫ్ ఈ సెవెన్ మంత్ నుంచి మన ఆఫీస్ చుట్టూ తిరుగుతోంది, బిల్లులు రావట్లేదని ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ అమ్మాయి మెడిసిన్ చదువుకుంటుందండి. ఆయన పేరు బ్లాక్ సుబ్బారావు అండి. కొంచెం ఆ బిల్లులు త్వరగా వచ్చేట్టు చేయమని.
చేస్తున్నామమ్మా. Every month ten ten lakhs దాకా మేము ఆ అమ్మాయి కలుస్తుంది. మన పవన్ ఫాలోఅప్ చేస్తున్నారు, చేస్తున్నాం.
అదే ఇంటికి వచ్చారండి రాత్రి. వాళ్ళ పాపకి ఫీజు కట్టలేదంట, బ్యాంక్ నుంచి ఈఎంఐ కట్టలేదంట.
అవునవును, మేము ఫాలోఅప్ చేస్తున్నాం. ఆ అమ్మాయి మా దగ్గరకు వచ్చింది, కలిసింది. Every month ten to fifteen lakhs ఇస్తున్నాం. ఒకేసారి ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఎవ్రీ మంత్ ఇస్తున్నాం. మన పవన్ గారు ఫాలోఅప్ చేస్తున్నాం.
Okay sir, thank you.
తొందరలోనే గౌతాం. తర్వాత క్యాప్ ఎన్ క్యాప్ వర్క్స్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ మొన్న మనం పిలిచారు. తర్వాత నక్షాలో ఇప్పుడు ఒక యాభై కోట్లు శాంక్షన్ అయింది, దాన్ని కూడా వర్క్స్ అది ఇమీడియట్ గా క్లియర్ చేయమని చెప్పేసి ఇప్పుడు దాకా కూడా మేము మాట్లాడుకున్నాం. ముందు మీ పాత పెండింగ్ కానించి కూడా దాన్ని కూడా మనం క్లియర్ చేసే పద్ధతిలో ముందుకు తీసుకెళ్తాం. కాకపోతే ఫండ్స్ రావాల్సి ఉన్నాయి, ఇంకా కొన్ని డైలీ కలెక్షన్స్ ఉన్నప్పుడు డైలీ కూడా వర్క్స్ దాని మీద ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా అతను చేద్దాం, నేను చెప్తాను. ఇప్పుడు
రావాలి, ఒక సెక్రటరీ పోస్ట్ రావాలి, మేనేజర్ పోస్ట్ రావాలి, ఇవన్నీ.
లక్ష్మీనారాయణ గారు, మీకు ఇప్పుడు ఇరవై మూడు వర్క్స్ లో రెండు ప్రోగ్రెస్ ఉన్నాయి. ఎనిమిది వర్క్స్ అంటే ఆల్రెడీ పదమూడు ప్లస్ ఎనిమిది ఇరవై ఒక్క వర్క్స్ కి వర్క్ ఆర్డర్ ఇచ్చాము. దానిలో ఎనిమిది వర్క్స్ అసలు మీరు స్టార్ట్ చేయాలి అగ్రిమెంట్ అయినా కానీ పదమూడు వర్క్స్ కి అగ్రిమెంట్ కంక్లూడ్ కాదు.
ఎవరేదంటే కాంట్రాక్టర్
లేదు లేదు సార్, మన
మిగతా కూడా ఒక
ఇచ్చేస్తాం.
అదే ఇంకా స్టార్ట్ చేయాలి. మళ్ళా వేరేమో అగ్రిమెంట్ అవ్వాలి. పార్క్ కూడా మీదే కదా, గాంధీ పార్క్ కూడా.
గాంధీ పార్క్ ఒకటి అదే అమౌంట్ సార్ పెండింగ్ లో.
రెండు కోట్ల ఇరవై ఒక్క లక్షలే కదా.
లేదు సార్, ఇప్పుడు
పాత అది ఇప్పుడు చేసిందంటే వర్కే రెండు కోట్ల ఇరవై ఒక్క లక్ష.
రికార్డ్ అయితేనే వచ్చి ఉంటాయి సార్, రికార్డు కానీ యాడ్ కావాలి.
టోటల్గా అతనికి ఎంత ఎన్ని వర్క్స్ అయినాయి, ఎంత రికార్డ్ అవ్వలేదు, బ్రీఫ్ ఉండాలి కదా.
అదే రికార్డ్ అయినాయి తీసుకున్నాం సార్, రికార్డ్ కానీ
అన్నీ ఉండాలి కదా. వాళ్ళు మొత్తం ఓవరాల్గా ఎన్ని వర్క్స్ చేశాడు, ఎంత పని చేశాడు అనేది. పదిహేను వర్క్లు రాశారు.
ఇది అంతకు ముందే ఉన్నాయి సార్ ఇది.
పాత అంతకుముందు పాత
మొత్తం కలిపి
సరే, ఎన్ని పెండింగ్ పెట్టావా?
డబ్బులు లేక సార్ వస్తే.
అదే కదా. శ్రీనివాసరావు వాళ్ళ
అవును.
ఏది మస్తాను అది
తర్వాత సార్
వల్ల అయిపోయింది. ఒకసారి సమీక్షించి మా యొక్క డివిజన్ని కొత్త డ్రైన్స్ అనేవి చేయాలని చెప్పి.
అదే సార్, మొన్న మీ దృష్టి కూడా తీసుకొచ్చాను సార్. మన వెంకటేశ్వర నగర్ లో వుడ్ కాంప్లెక్స్ ముందు ఏపీఐఎస్సి వాళ్ళది వాళ్ళ సైట్ సార్. అక్కడ మీరు జేసీ గారికి చెప్తారు.
చెప్పాను సార్. అంటే వాళ్ళ టర్మ్స్ ఏంటి, వాళ్ళకి ఏ రకంగా వాళ్ళు లీజుకి ఇచ్చామనేది నేను వాళ్ళ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కూడా అప్లై చేస్తున్నాను సార్. దానికి వాళ్ళు మనకు ఆల్రెడీ టాయిలెట్స్ ఉన్నాయి సార్ ముందు, అవి పాతం అయితే మళ్ళీ బయో టాయిలెట్స్ కి ప్రపోజల్ పెట్టాం సార్. ఆ రోజు మీరు వచ్చి ఓపెన్ చేసిన రోజు రెండు పెట్టమన్నారు సార్. వాళ్ళంతా రిక్వెస్ట్ చేశారు మిమ్మల్ని లోపల అంటారు సార్. వీళ్ళు మళ్ళా ఏఎంసీ వాళ్ళు లోపల ఇంకో టెండర్ పిలిచి మా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ సార్ లోపల ఇన్సైడ్ ఒక ఆఫీస్ రూము, రెండు టాయిలెట్స్ లోపల, అంటే ఆ షాపింగ్ కాంప్లెక్స్ కి అది ఆపించారు సార్. ఎంపీ గారు కమిషనర్ గారు ఆపించారు సార్.
అవి వాళ్ళు లోపల పక్కా కన్స్ట్రక్షన్ చేస్తారు సార్, టాయిలెట్స్ కానీ అవన్నీ కూడా. అవి మళ్ళీ డిస్టర్బెన్స్ అది ఈ షాప్స్ కూడా. వర్క్ అయితే ఆపించారు కమిషనర్ గారు. మళ్ళీ ఒకసారి ఏవో గారికి ఇచ్చి.
మొత్తం నీళ్ళన్నీ నిలబడుతున్నాయి. అది అక్కడ ఈస్ట్ కేబీ దగ్గర నుంచి current office Ramnagar first line sir.
ఈస్ట్ కేబీ దగ్గర
Ramnagar first line నుంచి దాదాపు ఒక
అంటే మెయిన్ రోడ్ అది
మెయిన్ రోడ్ లో సార్ చూస్తుంది,
మెయిన్ మెయిన్ రోడ్
మెయిన్ రోడ్
మెయిన్ రోడ్ లో సార్ లెఫ్ట్ సైడ్ అదే వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ మన సార్ అక్కడి నుంచి మెయిన్ రోడ్ లో ఏమైందంటే సార్, పాతది ఎగ్జిస్టింగ్ డ్రైన్ ఉంది.
టెండర్ కూడా పిలిచారు.
ఇక వీళ్ళు అరుగులు వాళ్ళ ప్లాట్ఫామ్స్ మొత్తం బ్లాక్ అయ్యింది సార్. అది న్యూ డ్రైన్ ప్రపోజ్ చేయాలి సార్.
లేదు, సోది కబుర్లు అందరూ వాళ్ళకి లెటర్ పెట్టే లెటర్ పెట్టి నీ పని నువ్వు చెయ్యి. కార్పొరేషన్ లిమిట్ కార్పొరేషన్ లిమిటే. ఆర్ఎంబి రోడ్లో మనం ఎందుకు వేస్తున్నాం? ఎవడాడు
కాని రోడ్డు సార్ అది.
కాలనీ కూడా ఏసీపీ గారు
అది ఆర్ఎంబి వాళ్ళది, మనది కాదంట.
అట్లా ముందుకు రా. ఎవరయ్యా మీకు ఆర్ఎంబీలు
ఆర్ఎంబి వాళ్ళకి నోటీసులు ఇచ్చామన్నారు సార్.
ఎవరికి ఏమి ఇవ్వలేదు. ఆర్ఎంబి వాళ్ళు నీకు నోటీస్ ఏదైనా ఇస్తే నాకు చెప్పండి. అంటే నీకు ఎవరు కావాలో నువ్వు తీసేటప్పుడు వస్తారు. ఐదు అడుగులు ఐదు అడుగులు ఇప్పుడు ఎనిమిది నెలలు అయిపోవటం, సాయంత్రం అయిపోవటం. చెప్పమ్మా.
చెరువు కట్టకి వెళ్ళే దగ్గర ఒక సైడ్ కాలువ, ఒక సైడ్ రోడ్, ఒక రోడ్ వేసాం సార్. రెండో సైడ్ కాలువ వేయలేదు.
అవును, ముప్పై రెండు అనే గుర్తొచ్చింది. మొన్న మనం సుపరిపాలనలోకి వెళ్ళినప్పుడు ఒక రోడ్డు వైండింగ్ చెప్పారు కదా ఆ రోజు, ఏమైంది అది? ఆ బొమ్మల దగ్గర నుంచి పనిచేశారు. ఈ సంవత్సరంకి వచ్చారు. ఆ ప్రతి కొన్ని లాస్ట్ గవర్నమెంట్ వల్ల కొన్ని ఓవరాల్ గా ల్యాప్స్ అవటం వల్ల ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి. ఆ టైంలో ఏం చేశారంటే ప్రతి జిల్లాలో ఏదైతే మనకి ఇప్పుడు కలెక్షన్ అవుతుంది, డెబ్బై ఐదు కోట్లు కలెక్షన్ అవుతుంది. డెబ్బై ఐదు కోట్లు కూడా గవర్నమెంట్కి పోయి గవర్నమెంట్ నుంచి వచ్చేటట్టు ఒక పద్ధతి పెట్టారు. ఆ డబ్బులు అవసరం అనుకుంటే వాళ్ళే వాడుకునే పరిస్థితి వచ్చింది. అప్పటి నుంచి కూడా బిల్స్ అన్ని ఇక్కడ ఇవ్వకపోవటం, ఇలా పనులు జరగకపోవటం కొన్ని కారణాలు ఉన్నాయి. ఇప్పుడు మార్చారు అది. ఇప్పుడు మనకు వచ్చిన ఏదైతే కలెక్షన్ అవుతుందో మన డబ్బులు ఇక్కడ మనం ఖర్చు పెట్టుకునేటట్టుగా దాన్ని కూడా చేశారు. కాబట్టి మీరు సీరియస్గా తీసుకోండి. ఎవరైనా కూడా వర్క్ చేశారు అంటే మూడు నెలలు టైం, మూడు నెలలు టైం లోపల మీరు ఫినిష్ చేయాలి. దాని పద్ధతిలో ఆలోచన ఉంటే ఉంటే ఇబ్బంది లేకుండా ఉంటే మీరు వేయండి. ఇబ్బందులు ఉన్నప్పుడు వేయకపోతే ఆల్టర్నేట్ ఎట్లా చేయాలనేది కూడా చూస్తాం. ఎవరైతే ఇప్పుడు మన గవర్నమెంట్ నుంచి కొంచెం లేట్ అయిపోయి ఇబ్బందులు ఉన్నప్పుడు కష్టకాలంలో ఎవరైతే కాంట్రాక్ట్లో ముందుకు వచ్చారో, ముందుకు వచ్చే అవసరం అనుకున్నప్పుడు పెట్టి మన వర్క్లు కూడా కంప్లీట్ చేస్తారో రేపు రేపు వస్తాయి మనకు ఐదు పన్నెండు నెలలే. రేపు మళ్ళీ ఒక యాభై కోట్లు వంద కోట్లు వచ్చినప్పుడు మేము పిలిచినప్పుడు మేజర్ వర్క్స్ కూడా వాళ్ళకే ఇస్తాం. మీరు అప్పుడు కావాలని చెప్పి టెండర్లు వేసినా కూడా అవి క్యాన్సిల్ చేసే పరిస్థితి తీసుకొస్తాం.
ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డా కూడా రేపు మీకు ఏదో విధంగా బెనిఫిట్ వచ్చేటట్టు మనం చూస్తాం, అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని వర్క్లు వేసేసి ఇప్పుడు సింగిల్ వర్క్లు వేసిన వాళ్ళు పదిహేను మంది దాకా ఉన్నారు. సింగిల్ వర్క్లు వేసిన వాళ్ళు మీకు డబ్బులు కూడా రావాలే, అయినా ఇంతవరకు పని మొదలు పెట్టాల. నెల అయిపోయిన తర్వాత కూడా మీరు పని మొదలు పెట్టకపోతే మేమేమో ఇంకా టెండర్లు అయిపోయి ఇప్పుడు ఒక్కొక్కళ్ళు డ్రైన్ కావాలి ఇబ్బంది ఉంది, అక్కడ రోడ్డు ఇబ్బంది ఉంది, వర్షం వస్తే మాకు బాగా ఇబ్బంది అని చెప్పి పబ్లిక్ వస్తున్నప్పుడు మనం టెండర్లు పిలిచినప్పుడు కంప్లీట్ చేయకపోతే మనం ఏం మెసేజ్ ఇవ్వాలి? మీరు ఎప్పటికప్పుడు మనం పిలిచే వర్క్స్ ఇప్పుడు నాలుగు వందల పదిహేను వర్క్స్ ఉన్నాయి. నాలుగు వందల పదిహేను వర్క్స్ కంప్లీట్ అవుతుంది అనుకోండి, ఆల్టర్నేటివ్ వర్క్స్ పోయినప్పుడు అక్కడ ఉండే సమస్యలు కొన్ని తగ్గుతాయి. ఆ సమస్యలు తగ్గాలి అంటే మీ అందరూ కూడా సహకరించాలి కదా, మీ అందరూ కూడా ముందుకు రావాలి. మీకు నేను అప్పటికీ చెప్తున్నాము, లెస్ చేసుకోకండి, ప్లస్ చేసుకోండి, పది రూపాయలు మీకు మిగిలేటట్టు చేసుకోండి, కాంపిటీషన్ పడగాకండి. అనవసరంగా ఏదో ఆతృ ఆతృగా చేయబడలే, ఇంకా మనం చేయాల్సింది చాలా ఉన్నాయి, గోల్డెన్ వర్క్స్ వస్తాయి. మీరు కూడా కాంప్రమైజ్ పద్ధతిలో జాగ్రత్తగా చేసుకోగలిగారు అంటే మీకు సేఫ్ జోన్లో మీరు ఉంటారు. మాకు కావాల్సింది వర్క్లు కూడా ఫాస్ట్గా అవుతాయి. వర్క్లు ఫాస్ట్గా అంటే పబ్లిక్లో కొంత గ్రీవెన్స్ తగ్గుతాయి. కాబట్టి మీరు కూడా ఎవరైతే ఉన్నారో మీరు ఇంకా రెండోసారి రిపీట్ చేసుకోకండి. దీన్ని ఎవరైతే ఉన్నారో మూడు నెలల లోపల కంప్లీట్ చేయాలి. అవి కంప్లీట్ చేసే పద్ధతిలో మీరు పనిచేయండి. డ్రైన్స్ కూడా ఎవరైతే ఎక్కువ పని చేస్తారో వాళ్ళకి ఎక్కువ ఎక్కువ ఇంపార్టెన్స్ మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో ఇస్తాం. ఇవాళ రోడ్లకి మేము కావాలి, రోడ్లు అయితే పది రూపాయలు బిల్ అవుతుంది, ఎన్ క్యాప్ వర్క్ అయితే డబ్బులు ఇమీడియట్గా వస్తాయి. లేకపోతే ఇట్లా పెట్టుకొని ఆ రోడ్డు వర్క్లే చేసుకుంటా డ్రైన్ రాగానే మాకేం తెలియనట్టు డ్రైన్స్ నా వల్ల కాదనుకోవటం ఎలా చేసినామో మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను. మేము అబ్జర్వ్ చేస్తుంటాం, పేపర్ అంటాం, పేపర్ ఉంటుంది. చేసిన ఎవరైతే నిజంగా రియాలిటీగా పనిచేస్తారో వాళ్ళని మనం కూడా ముందుకు తీసుకెళ్ళే పరిస్థితి తీసుకొస్తాం. అంతేగాని ఊరికనే వేగంగా మాటలు కథలు అవన్నీ చేసేది కాదు. అందరూ కూడా డ్రైన్స్ కూడా ఉన్నప్పుడు రెండు రోడ్లు వర్క్ వేస్తే ఒక మూడు డ్రైన్స్ కూడా తీసుకోండి. డ్రైన్స్ కూడా చేయను. పోయినసారి డ్రైన్స్ ఎన్ని డ్రైన్లు చేసాం మనం, అన్ని దగ్గర డ్రైన్లు చేసాం. ఇవన్నీ కూడా ఆలోచించుకొని మీరు కూడా ఫాస్ట్గా చేయండి. పేమెంట్ సిస్టమ్ కూడా ఒకటే చేస్తున్నాం. ఈ మంత్ ఒక ఆలోపడితే ఒక కోటి రూపాయలు ఉంటాయి. కోటి రూపాయల్లో అందరికీ ఈక్వలైజ్గా వచ్చేటట్టు ఫస్ట్ నుంచి ఎవరున్నారో వాళ్ళందరూ కూడా ఈక్వలైజ్గా వచ్చేటట్టు చేస్తారు. ఒక ఐదు కోట్లు ఉన్నాయంటే అందరికీ ఈక్వలైజ్గా పాతిక లక్షలు లేక ముప్పై లక్షలు ఇచ్చేటట్టుగా దాన్ని కూడా చేసుకుంటా వస్తాం. ఎవ్రీ మంత్ పేమెంట్ అనేది ఎంతో కొంత రిలీజ్ అయ్యేటట్టుగా దాని సిస్టమ్ తీసుకుంటాం.
ఓ యాభై లక్షలు ఉంటే మూడు లక్షలు ఇస్తారు. అదే కానీ నాలుగు కోట్లు ఉంటే పాతిక లక్షలు ఇస్తారు. అదే పా ఇరవై ఐదు కోట్లు ఉన్నాయి అనుకో, వచ్చినాయి ఉన్నాయి అనుకో, మీది ఏముంటే బిల్లు ముప్పై ఒక కోటి రూపాయల యాభై లక్షలు ఉంటే ఇవన్నీ క్లియర్ చేస్తారు. డబ్బులు అనేది వస్తాయి, మీరు గుర్తుపెట్టుకుని నిన్న కూడా మాట్లాడేసి వచ్చి డబ్బులు అనేది వస్తాయి, ఆగేది కాదు. కాకపోతే తాత్కాలికంగా కొంచెం ఇబ్బందులు ఉంటాయి, తాత్కాలికంగా కొంచెం లేట్ అవ్వచ్చు. లేట్ అయినా కూడా మీ పేమెంట్లు మీకు వస్తుంది. మీకు ఎక్కడ కూడా మీరు చేసిన పనికి ఖచ్చితంగా వస్తుంది. మీరు పని చేయండి, ఇమీడియట్గా ఎంబుక్ రాపించుకోండి. ఆన్లైన్ అంటే ఎంబుక్ కూడా లేదు, ఆన్లైనే కాబట్టి ఆన్లైన్లో మీరు చేయించుకోండి. ఇమీడియట్గా ప్రయారిటీ బేస్లో మీకు అందరికి కూడా ఎవ్రీ మంత్ ఇచ్చేటట్టుగా దాన్ని కూడా మేము తీసుకుంటాం. ఎంత మనకి ఎవ్రీ మంత్ కలెక్షన్ ఏదో ఒకటి వస్తుంది, దాన్ని వచ్చిన దాంట్లో మొత్తం అందరికీ ఇచ్చేటట్టుగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం. మీరు పొద్దుగూకులు ఇందాక సుబ్రహ్మణ్యం చెప్పినట్టు వెళ్ళిపోయాడు సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యం చెప్పినట్టు రోజు ఆఫీస్ కాడికి రావటం, మమ్మల్ని మా బిల్లు మా బిల్లు మా బిల్లు అడగటం ఇవన్నీ పెట్టుకోవాలి. ఒక సిస్టమ్ పెట్టండి. లేకపోతే ఐదో తారీఖు ఏడో తారీఖు ఒక డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఆ డేట్లో ఖచ్చితంగా మీ ఏదైతే బిల్లు వచ్చినాయో అది అప్డేట్ చూసుకొని దాని ప్రకారంగా మీకు పేమెంట్ ఇచ్చేటట్టు ప్లాన్ చేసుకోండి. ఇరవయో తారీఖు పదిహేనో తారీఖు అట్లా అనేది కాకుండా ఫస్ట్ వీక్లో ఒక డేట్ పెట్టుకుంటే ఆ డేట్లోనే మీరు రోజు కార్పొరేషన్ కాడికి వచ్చి ఇక్కడ కూర్చొని ఏడేం జరుగుతుందని బయటికి పోయి మాట్లాడటం, లేకపోతే ఆడేం చేస్తున్నారు వీళ్ళు ఏం చేస్తున్నారు,
కాదన్నా, అది ఫాలోఅప్ అయితే మేము ఎందుకు వస్తాం వాడికి?
ఇవన్నీ సిస్టమ్ కూడా నోటీస్ బోర్డులో పెట్టేస్తారు వాళ్ళు. ఈ డేట్లో మేము ఇస్తాం అనే ప్రయారిటీ ఏ కాంట్రాక్టర్లో ఎంతెంత అమౌంట్ ఉందో కూడా డిస్ప్లే పెట్టండి, ట్రాన్స్పరెన్సీగా పెట్టండి, కార్పొరేషన్ ఆఫీస్లో పెట్టండి.
అలాగే సార్.
ఏమవుతుంది, ఇప్పుడు దాకా ఇన్ని వర్క్స్ చేశారు, ఈ పెండింగ్ ఉంది బిల్స్, మీకు ఈ పేమెంట్ ఇదిగో మేము మన మన దగ్గర ఉండేది ఏదైంది.
ఎస్ సార్, అంతే సార్.
ఫస్ట్ మీకు ఒక డేట్ ఫిక్స్ చేయండి, ఐదో తారీఖు అంటే ఐదో తారీఖు. మీ దగ్గర యాభై లక్షలు ఉంది, ఒక లక్ష రూపాయలు ఇవ్వండి, నో ప్రాబ్లం. మనకి రేపు గవర్నమెంట్ నుంచి రావాల్సినవి ఉన్నాయి కదా, ఇప్పుడు స్టాంప్ డ్యూటీది కానీ బీపీఎస్ కానీ ఇట్లాంటివి వచ్చినాయి అనుకో, ఆ వచ్చిన డబ్బులు వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ ఇవ్వండి. ఐడిఎస్ఎంటీ కూడా వస్తుంది, అవి కూడా డబ్బులు ఇవన్నీ ఉన్నాయి. అన్ని జిల్లాల్లో ఇదే ప్రాబ్లం ఉంది, అన్ని జిల్లాల్లో రావాలి. అవన్నీ వచ్చినప్పుడు లాస్ట్ గవర్నమెంట్ ల్యాబ్స్ వల్ల ఇవన్నీ జరిగినాయి. ఆ గవర్నమెంట్ ఆ ల్యాబ్స్ పోవటానికి ఇప్పుడుండే పథకాలకి వాటికి డబ్బులు దీనికి అన్నిటి కొంచెం అడ్జస్ట్మెంట్ జరుగుతూ ఉంది. జరిగినప్పుడు వచ్చినప్పుడు మనం ఫ్రీ అయిపోతుంది. ఫ్రీ అయిపోయినప్పుడు రెగ్యులర్గా మీ డబ్బులు మీకు వస్తూ ఉంటాయి. కొంచెం పేషెన్స్ పట్టండి, ఖచ్చితంగా డబ్బులు అనేది వస్తుంది. కానీ మీరు ఆ డబ్బులు వస్తేనే చేద్దాం, టెండర్లు అన్నీ నాకే కావాలి, ఎన్ని టెండర్లు పెట్టారు అన్నిటికీ మనం వెయ్యాలి, నా దగ్గర పాతిక వర్కులు ఉన్నాయి, పాతిక వర్కుల్లో రేపు నా ముందు వరకు డబ్బులు పడితే పాతిక పాతిక వర్కులు స్టార్ట్ చేస్తాం, అది ఏ ఏదో అయిపోతున్నట్టు మాత్రం మీరు ఫీల్ అవ్వగారు.
మీకు ఎంత కెపాసిటీ ఉందో అదే వర్క్స్ జరుగుతుంది. ఇదంతా రొటీన్గా జరుగుతూ ఉండేది, వస్తూనే ఉంటాయి వర్క్స్, అది గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా సహకరించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం. అందుకనే ఒకసారి, ఎందుకంటే టెండర్లు అవుతున్నాయి, పనులు జరగట్లా, మాకు రూట్స్ లెవెల్లోకి వచ్చే లోపల కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి. వాళ్ళ కోసం అని చెప్పేసి ఒకసారి మీ అందరితో కూడా మాట్లాడదాం. ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బంది ఉంది, ఇబ్బంది ఉన్నా కూడా మీకు సార్ట్అవుట్ అవుతుంది. నేను కూడా ఎప్పుడు పడుతున్నాం, ఎంత తొందరగా అయితే అంత తొందరగా మీ పాత బిల్స్ అన్నీ ఇస్తాం. మీకు ఇవ్వాల్సిన నలభై ఐదు కోట్లు ఇస్తే జీరో లెవెల్ అవుతుంది. మనకి రావాల్సింది యాభై అరవై కోట్లు గవర్నమెంట్ నుంచి రావాల్సింది ఉంది. అది వచ్చినా కూడా మొత్తం మీకు జీరో లెవెల్ చేస్తాం. జీరో లెవెల్ చేసిన తర్వాత ఇప్పుడు ఎవరైతే మమ్మల్ని కార్పొరేషన్ కరెక్ట్గా చూసుకొని కరెక్ట్గా వర్కులు చేశారో వాళ్ళని మేము గుర్తిస్తాం. అది ఖచ్చితంగా చూసుకోండి ఎంఏ గారు.
అదే ఖచ్చితంగా.
ఈరోజు ఇబ్బంది పది రూపాయలు ఇబ్బంది ఉన్నా కూడా పది రూపాయలు రెండు రూపాయలు తీసుకుని పనిచేసే వాళ్ళు ఎవరనేది మీరు ఐడెంటిఫై చేయండి.
అదే సార్, మాకు మాకు ఐడియా ఉంటుంది.
వాళ్ళనే మనం రేపు ఎంకరేజ్ చేస్తాం. మంచి వరకు పది రూపాయలు మిగిలే వరకు రోడ్స్ ఏదైతే ఉన్నాయో ఒక రోడ్డు మోడల్ రోడ్డు తయారు చేస్తున్నాం.
ఒక్క నిమిషం అంటే కూర్చోండి.
అంటే మెయిన్ రోడ్స్ అంటే మన ఒంగోలు వచ్చే లోపల కలెక్టరేట్ రోడ్ ఒకటి, ట్రంక్ రోడ్ ఒకటి, గుంటూరు రోడ్ ఒకటి, కర్నూలు రోడ్ ఒకటి, అదేవిధంగా మహమూర్ రోడ్ ఒకటి, ఇలాంటివన్నీ కూడా మెయిన్ రోడ్స్ పెద్ద రోడ్లు ఉన్నాయి. దాంట్లో ఈరోజు గుంటూరు రోడ్డుని ఒకటి తీసుకున్నాం. అక్కడ మన స్టాచ్యూ ఉంది కదా, మన మహమ్మద్ సుబ్బారెడ్డి స్టాచ్యూ దగ్గర నుంచి ఆ సౌత్ బైపాస్ వరకు ఆ రోడ్డుని మోడల్గా చేస్తున్నాం. అంటే అన్ని రోడ్లు ఈ విధంగా చేయాలని. దాంట్లో మొత్తం ఇవన్నీ కూడా వస్తుంది. New drain with cover slabs, drain కనపడకుండా మనం క్లీన్ చేసుకోవడానికి దానికి మాన్యువల్ మాన్యువల్ పెడతారు, అది పెట్టేసి దాన్ని అట్లా చేయటం. Widening of road with C C, end to end C C road రావటం. తర్వాత B T surface అనేసి C C road surface, B T road లో కూడా ఎక్కడెక్కడ అంటే మనకి పోయిన పాతకాలంలో ఏం చేశారంటే ఒక రోడ్డుని నలభై అడుగుల రోడ్డును కూడా అప్పుడు సగం సగం వేశారు సిమెంట్ రోడ్డు. దానివల్ల మధ్యలో ఒక లైట్ లాగా పడిపోయి అది అది మధ్యలో గ్యాప్ వస్తా వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఉండేది ఏంటంటే పెద్దవి వచ్చినాయి పేవర్స్, ఒకసారి మనం ఆరు మీటర్లు అయినా వేసుకోవచ్చు.
అవును సార్,
ఆ పరిస్థితులు అప్పుడు లేవు. దాన్ని కూడా ఉండే ప్యాచ్ వర్క్స్ కానీ, నెక్స్ట్ డివైడర్స్ కానీ, ఎల్ఈడి లైట్స్ కానీ, అదేవిధంగా నేమ్ బోర్డ్స్ కానీ, ఆ తర్వాత వచ్చే లోపలికి మార్కింగ్ పెయింట్స్, జీబ్రా క్రాసింగ్స్ ఇవన్నీ వస్తాయి.
స్టార్ట్స్ వస్తుంది.
అక్కడ స్టడ్స్ వస్తాయి. అక్కడ మన సర్కిల్లో కూడా అక్కడ ఒక వస్తుంది, గుంటూరు రోడ్డు సర్కిల్ కూడా ఏనుగులు వస్తున్నాయి.
ఏనుగులు పెట్టి.
ఇవన్నీ కూడా పోతరాజు కాలువ బ్రిడ్జ్ కానీ ఇవన్నీ కూడా ఒక ఎనిమిది పాయింట్లతోటి తీసుకున్నారు. ఈ మోడల్ది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది? సిక్స్ మంత్స్ కాదు, నాకు త్రీ మంత్స్ అయిపోతుంది. సిక్స్ మంత్స్ కాదు, విత్ ఇన్ త్రీ మంత్స్ లోపల ఈ రోడ్డు మోడల్ రోడ్డు తయారవుతుంది. Okay, thank you.
Thank you sir.